హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి ఇప్పుడు మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉందండి. గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు స్పెషల్స్ ఏం రాబోతున్నాయి? ఈ రోజు స్పెషల్ జిమ్మీచూలో స్పెషల్ గా readymade work blouse, cut work, heavy georgette item, digital blouse item, all item super గా ఉండబోతుందండి. ఈ వీడియో కూడా మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ ఏమేమి చూపించబోతున్నా అనేది ఒకసారి బ్రీఫ్ గా చూడండి. మీకు ఒకసారి ఏం ఐటమ్స్ ఈ రోజు స్పెషల్ గా ఉండబోతున్నాయి. సో ఈ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ వస్తుంది. లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
Pure georgette వస్తుంది. ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి చాలా మంది అడుగుతారు, అన్న కొంచెం మెత్తటి చీరలు కావాలి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం బ్రాండెడ్ ఐటమ్ కావాలా. ఈ రోజు కూడా ప్రత్యేకంగా ఒక కస్టమర్ అడిగారు, అన్న శ్రీలక్ష్మి శారీస్ ఉన్నాయా అని అడిగారు. సో కానీ మనం అందించలేకపోయాము. ఇప్పుడు ఇప్పుడే అండి రీస్టాక్ అయింది, ఇప్పుడే వచ్చినాయి పార్సిల్స్ కూడా. చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి శ్రీలక్ష్మి శారీస్ లో పళ్ళు, శారీ మొత్తం కూడా
ఎస్ సార్. పళ్ళు మీద మనకి లైన్స్ వచ్చినాయండి, చిన్న ఫ్లోరల్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
సార్ ఇది బార్డర్ కూడా
బార్డర్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఇది రిమ్ జిమ్ బార్డర్ అంటారండి. ఇది కొత్త ఐటమ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రిమ్జిమ్. Yes sir.
దీన్ని రిమ్ జిమ్ అంటారు. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Rimjhim
బ్లౌజ్ చూసారు కదా, ఐటమ్ కూడా చాలా చాలా కొత్త డిజైన్, కొత్త Model, కొత్త వెరైటీ.
బ్లౌజ్. Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ రేట్ అండి.
స్టైలిష్గా ఉంది.
కేవలం ఫోర్ జీరో నైన్ రూపీస్, నాలుగు వందల తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తానండి. ఇది క్యాట్లాగ్ లో వస్తుంది, బాక్స్ కాంబోలో వస్తుంది.
Yes sir. Six colours.
Six colour matching catalogue colour కాంబోలో వస్తుంది. ఇదంతా కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్స్ కూడా అద్దరిపోతాయి.
Okay. Green bottle green.
చాలా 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 మెత్తటి మెటీరియల్ అండి, చాలా చాలా హెవీ మెటీరియల్.
Yes sir.
ఈ ఐటమ్ మటుకు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్ ముఖ్యంగా. కేవలం ఫోర్ జీరో నైన్. ఇది వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, నాలుగు వందల తొమ్మిది రూపాయలు. సో మరొక స్పెషల్ ఐటమ్ కూడా వాచ్ చేసేద్దాం.
Okay sir.
Next item వచ్చేసరికి డోలాలో ఒక స్పెషల్ ఐటమ్ రీస్టాక్ అయిందండి. Border sequence work item కూడా చాలా బాగుంటుంది.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ ఏనండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ డోలా అండి. ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసిన వచ్చి pure డోలా, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Second design pure డోలా విత్ మనకి వచ్చరికి బార్డర్ అంతా కూడా హై సీక్వెన్స్.
చూడండి పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే పళ్ళు సార్.
దీని హైలైట్ ఏంటంటే బార్డర్ మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ వస్తుంది.
Yes sir.
Border అంతా కూడా మీకు హెవీ సీక్వెన్స్ వస్తుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కంటిన్యూగా శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ తో ఫుల్ డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ చక్కగా ఈ ఐటమ్ హెవీ డోలా అండి.
బ్లౌజ్.
ఇది ఐటమ్ వచ్చేసరికి చాలా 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 బాగుంటుంది.
Yes sir.
దీన్ని సమంత డోలా కూడా అంటారు. చాలా చాలా special item, eight colour special matching తో వస్తుంది.
సమంత డోలా అని కూడా. నేరేడు కలర్ ఓపెన్ చేసాం.
కేవలం త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ item మీకోసం.
Three one nine. Purple black.
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. మెయిన్ కలర్ మ్యాచింగ్, ఒక్క పీస్ కూడా ఆగదండి. మొత్తం కూడా ఇట్నే ఈజీగా సేల్ అయిపోతే మంచి ప్రాఫిట్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒక స్పెషల్ ఐటమ్, కేవలం త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు, eight colour matching.
Yes sir.
So next మీకోసం డిజిటల్ ఒక ఐటమ్ ఉందండి, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
కేవలం త్రీ వన్ నైన్లో మనకి సమంత మనకి చాకో సీక్వెన్స్ బార్డర్ అనమాట.
డిజిటల్
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ డిజైన్ డిజిటల్ పోయినసారి వచ్చింది, చాలా అంటే చాలా ఫాస్ట్ గా మూవ్ అయిపోయింది ఐటమ్.
పోయినసారి చాలా ఫాస్ట్గా అయిపోయింది.
చాలా అంటే చాలా ఫాస్ట్ గా సేలింగ్ అయిపోయింది. కస్టమర్ రిపీట్ అడిగారు మళ్ళీ కావాలన్నా కావాలన్నా అని.
Yes sir.
సో ఐటమ్ అయితే అప్పుడు రీస్టాక్ లేదు, ఇప్పుడు రీస్టాక్ అయింది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ ఏంటంటే చూడండి, దీనికి స్పెషల్ గా బ్లౌజ్ వస్తుంది.
డిజిటల్ బోర్డర్, అలానే బ్లౌజు, డిజిటల్ బ్లౌజు.
నెక్స్ట్ వచ్చేసి ఇది డిజిటల్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఇది కూడా వచ్చేసి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఎనిమిది రంగుల మ్యాచింగ్.
బ్లౌజ్ చూసారు కదా, చాలా చాలా Special గా ఉంటుంది.
Yes sir.
బార్డర్ లో కూడా మీకు చక్కగా చూడండి, బార్డర్ లో కూడా మొత్తం కూడా గోల్డ్ ప్రింట్ సపరేట్ గా వస్తుంది ఫ్లవర్ మ్యాచింగ్ తో.
Border. Yes sir.
Blouse కూడా సపరేట్ వస్తుందండి.
Yes sir. ఇప్పుడు వీటిలో colours onion pink shade, అలానే మనకి నేరేడు colour and black colour, Rama green.
colour matching కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు బార్డర్ లో కనుక ఏదైతే డిజైన్ అంటే ఏ కలర్ అయితే మ్యాచింగ్ ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
ఈ ఐటమ్ కూడా మిస్ అవ్వద్దు. Eight colour special matching తో వస్తుందండి ఈ ఐటమ్ కూడా వచ్చేసరికి.
Grape, navy blue, pink. Yes sir.
దాని కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. క్లాత్ కూడా సూపర్ గా ఉంటుందండి. చాలా హెవీ క్లాత్ వస్తుంది, ఒరిజినల్ క్లాత్ వస్తుందండి, ఒరిజినల్ జార్జెట్. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా మంచి గుడ్ లుకింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మీకోసం జిమ్మిచీలో మీకోసం తెచ్చేసా మరికొత్త సరికొత్త వెరైటీ అండి. ఇది కూడా వచ్చేసి చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్ మ్యాచింగ్ కూడా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఫస్ట్ అయితే ముందు శారీ చూడండి, ప్రైస్ అన్ని మీకు డీటెయిల్ గా చెప్తాను. ఫస్ట్ అయితే వర్క్ చూడండి, ఎంత హెవీ వర్క్ వస్తుందో. శారీ మొత్తం కూడా ఫుల్ హెవీ వర్క్ తో పాటు దీనికి స్పెషల్ ఏంటంటే cut work.
Cut work, cut border.
Sari మొత్తం కూడా బార్డర్ ఫుల్ కట్ వర్క్ తో వస్తుంది. చాలా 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 స్పెషల్ గా ఉంటుందండి ఈ జిమ్మిచ్చు. ఈ Item వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir. Yes sir.
బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ వర్క్ ఇచ్చేస్తాడు.
Yes sir.
ఈ జిమ్మిచ్చు శారీ వచ్చేసరికి మీకు మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా మంచి ప్రైస్ ఇస్తున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ ఫిఫ్టీ నైన్ ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలకే సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి six colour special matching.
Orange మనకి పింక్, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలరు, Lux green.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇట్లా చక్కగా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
So జిమ్మిచ్చులో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి, దీని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ గా ఫుల్ గా నడుస్తుంది. చాలా మంది కస్టమర్స్ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు, అన్న జిమ్మిచ్చులో కొత్త కొత్త వెరైటీస్ తెమ్మని. మీకోసం తెచ్చేసిన ఒక సరికొత్త వెరైటీ.
Yes sir.
Next మరొక ఐటమ్ కూడా రెడీ అయిపోయింది. ఆ ఐటమ్ కూడా మీకోసం ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను.
సో జిమ్మీచూలో మరొక స్పెషల్ కలెక్షన్ అనమాట. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఒకటి రెండు కాదు.
ఇందాక మీకు చూపించిందేమో శారీ మొత్తం ఫుల్ కంటిన్యూగా వర్క్ వస్తుందండి.
Yes sir.
ఇది ఒక స్పెషల్ వర్క్. ఇది గమనించినట్టయితే జిమ్మిచ్చులో Border, Sari అంతా కూడా బార్డర్ వర్క్ వస్తుంది.
Okay sir. Okay. బార్డర్ వర్క్, బార్డర్ లాగా అనమాట.
శారీ అంతా కూడా బార్డర్ వర్క్ వస్తుంది. ఈ జిమ్మిచ్చు స్పెషల్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను చాలా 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 ఛాన్స్ ప్రైస్ అండి. కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్.
నాలుగు వందల
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్పెషల్ గా పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు మీద hands border.
కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్. మొత్తం కూడా six colour special matching వస్తుందండి.
Yes sir.
చూడండి six colour కూడా చాలా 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 special గా ఉంటుంది కలర్ మ్యాచింగ్.
Sky, peach colour, Green,
ఈ మ్యాచింగ్ అయితే అద్భుతంగా ఉంటుంది.
grey colour.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ముఖ్యంగా రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే సూపర్ గా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి. కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీసే. చూడండి Colour matching కూడా ఇట్లా వస్తుంది.
Yes sir.
Six colour
Yes sir. Catalogue.
Special matching తో వస్తుంది. సో మరికొత్త సరికొత్త ఇంకొక జిమ్మిచూలో ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి మీకోసం. రెడీమేడ్ బ్లౌజ్ లో సూపర్ గా ఉంది, సీక్వెన్స్ వర్క్ తో రెడీగా మన దగ్గర స్టాక్. అది కూడా ఓపెన్ చేసి ఎలా ఉంటుందో చూపిస్తాను.
Sure sir.
జిమ్మిచూలో మీకోసం కొత్త వెరైటీ, సరికొత్త వెరైటీ, సూపర్ డూపర్ వెరైటీ. ఇది కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఐటమ్ చూడండి. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, జిమ్మిచూలో మీకోసం కలర్ కొత్తగా ఉంటుంది.
Yes sir. ఈ border.
అంటే ఇది సీక్వెన్స్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది, స్పెషల్ గా వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 లేటెస్ట్ ఐటమ్. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫ్లవర్స్ తో వర్క్ అయి ఉంటుంది. దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది, అది కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Yes sir. జిమ్మీ చూలో సరికొత్త డిజైన్ అనమాట. అది కూడా మనకి వర్క్ రెడీమేడ్ బ్లౌజులో. సో పళ్ళు.
చాలా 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 ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా రీసెల్లర్స్, Resellers కి అయితే మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ఇది కూడా.
Yes sir. Yes.
దీంట్లో ఒక స్పెషల్ ఉందండి, అదే రెడీమేడ్ వర్క్ బ్లౌజ్.
Wow, super super super, ఎలిగెంట్గా ఉంది.
చూడండి ఈ శారీకి ఇంకా beautiful గా ఉంటుంది కదా ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫుల్లీ మళ్ళీ three by four hands, short hands కావాలంటే కట్ చేసుకోండి, కుట్టి చేసుకోండి.
ఓ yes sir.
సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్న మరికొత్త సరికొత్త ప్రైస్. ప్రైస్ ఎంతో వేలల్లో ఉండిద్ది అనుకోవద్దు, జస్ట్ సింపుల్ ప్రైస్ అండి.
Yes sir.
నేను ఇస్తున్నాను మీకు కేవలం టెన్ ట్వంటీ నైన్ కే. చూడండి, పది వందల ఇరవై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ప్రైస్ అండి. సో దీన్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఒక్కసారి, Colour matching కూడా super గా ఉంటుంది.
Yes sir. Pink,
మొత్తం కూడా contrast opposite Matching తో వస్తుంది.
purple, violet, green. Yes sir.
సో చూసారు కదా, ఇది one two three four five five colour special colour matching తో వస్తుంది. అట్లాగే ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, ఇవే ఉన్నాయని అనుకోవద్దు. మన దగ్గర చూడండి క్యాటలాగ్స్ ఉంటాయి, డైలీ wear saris ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, నారాయణపేట శారీస్ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఆల్ మోడల్స్, అన్ని వెరైటీస్ కూడా మన దగ్గర ఉంటాయండి.
Apple catalogues,
Tops, leggings, inner wear, western wears, ఇట్లాగా అన్ని మోడల్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
నైటీలు.
నారాయణపేట శారీస్. సో అందుకని అన్ని ఏ చూపిస్తున్నాడు అవే ఉన్నాయి అనుకోవద్దు, కానీ ఎక్కువ మోడల్స్ కావాలి, ఎక్కువ వెరైటీస్ కావాలి, మేము ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. అప్పుడైతే మీకు అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ చూసుకోవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాము అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాం కాబట్టి.
Yes sir.
సో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఇప్పుడైతే మనం సొంతగా కొత్తగా ఒక ఛానల్ కూడా లాంచ్ చేస్తున్నాము.
Yes sir. Yes sir.
అదే నెక్స్ట్ వచ్చేసి మీకోసం ఒక బంపర్ స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నా అండి. నారాయణపేట శారీస్ ప్యూర్ అండి, ఒరిజినల్ శారీస్, ఫస్ట్ క్వాలిటీ, కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
Four double nine
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నారాయణపేట ఒరిజినల్ శారీ అండి. ఇది వచ్చేసి సూపర్ గా ఉంటుంది ఐటమ్, ఇది కూడా మిస్ చేసుకోవద్దు.
sari.
రీసెల్లర్స్ కి, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ఛాన్స్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి కేవలం ఫోర్ డబల్ నైన్. లేదన్నా మాకు లంగావోణి సెట్స్ నీడ్ ఉందనుకుంటే లంగావోణి సెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి లంగావోణి సెట్స్ Narayanpet అంటే ప్రజెంట్ అయితే గ్రీన్ ఒకటే అవైలబుల్ ఉందండి.
Yes sir.
శారీ అయినా గ్రీనే ఉంది, లంగావోణి సెట్ అయినా గ్రీనే ఉంది.
Green with maroon combination.
ఓకేనా? లంగావోణి సెట్ ఎలా వస్తుందంటే లంగా గ్రీన్ వస్తుంది, Jacket green వస్తుంది, ఓని మెరూన్ వస్తుంది.
Yes sir. Yes sir.
So ఇట్లా మ్యాచింగ్ అనమాట. లంగావోణి సెట్ కూడా మీకు ఇస్తున్నాను చాలా చాలా ఛాన్స్ ప్రైస్, కేవలం ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir.
సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంకా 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 ఫుల్ గా ట్రెండీగా నడుస్తూనే ఉంది కాబట్టి నారాయణపేట మీకోసం ఇస్తున్న chance price.
Okay sir.
So ఇంకేమున్నాయో ఒకసారి మనం ఒక స్పెషల్ లుక్ వేద్దాం. ఎప్పటి నుంచో టాప్స్ వీడియో కూడా చేయమన్నారు. టాప్స్ వీడియో ఫుల్ పేజ్గా రేపు అందిస్తాను. అంటే రేపు అంటే రేపు ఇంకా కొత్త కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ వస్తాయి కాబట్టి ఫుల్ పేజ్గా చేస్తా. ఇప్పుడు కొంచెం ఫ్రెష్గా ఒక ఫైవ్ పార్సల్స్ వచ్చినాయి, దాంట్లో the best tops అనేది మీకు ఏరి ఈ శారీస్లో మీకు మిక్స్ చేసి ఇస్తున్నాను. సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా సైజెస్ చెప్తాను. మళ్ళీ ఎక్సెల్ సైజ్ చూపిస్తుంది అంటే డబుల్ ఎక్స్ఎల్ ఉందని అడగద్దు. ఏ సైజ్ అయితే చెప్తున్నానో ఆ సైజ్ మాత్రమే దాంట్లో ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు ఓపెన్ చేసిన కొత్త పార్సిల్స్ లోని కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా నైరా కట్ వస్తుందండి. ఈ ఐటమ్ కూడా వచ్చేసి చూడండి, నైరా కట్ కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుంది మీకు. సైడ్ కూడా ఫ్రంట్ కూడా చూడండి చాలా చాలా స్పెషల్ గా కాంట్రాస్ట్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ అండి. త్రీ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఎక్సెల్ సైజు నైరా అండ్ మనకి రామా గ్రీను, ఆనియన్ షేడు అండ్ మనకి మిలిటరీ గ్రీను.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎక్సెల్ సైజేనండి, ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
ఇది కూడా ఎక్సెల్ సైజే అవైలబుల్. చూడండి బార్డర్ ఎంత హెవీ వర్క్ వచ్చేసిందో. ఈ ఐటమ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, ఎక్సెల్ సైజే వస్తుంది. ఫ్రంట్ కూడా చూడండి చాలా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్. ఇది కూడా కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి.
Same ప్రై
కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు ప్రతి డిజైన్ లో కూడా. Next first అయితే designs watch చేయండి.
maroon, purple, bottle green.
Next వచ్చేసి ఇది కూడా ఎక్సెల్ సైజే అవైలబుల్ ఉందండి. ఇది కూడా చాలా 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 స్పెషల్ గా ఉంది.
ఎక్సెల్లో మరొక design, latest design, border design.
వర్క్ కూడా border కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంది. Latest item, latest models. ఇంకా మనం చూపించే కాకుండా మీరు ఇంకా ఎక్కువ చూడాలి, ఎక్కువ వెరైటీస్ కావాలి, ఎక్కువ మోడల్స్ కావాలంటే గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ Number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
ఇవే కాకుండా మీరు ఇంకా ఇక్కడ లెగ్గిన్స్ అన్ని ప్రశాంతంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీది కూడా చూపిస్తున్నాను, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్, కేవలం two eighty nine Rupees మాత్రమే.
Eighty nine. Yes sir.
First దీంట్లో colour chart
Yes sir. And మనకి ఇది వచ్చరికి మెహందీ గ్రీన్ అండి. అండ్ ఇందులో colours bottle green, purple, red.
Bottle green, purple, maroon.
ఒక చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మరొక డిజైన్ అండి. దీంట్లో కూడా Colour matching మీరు వాచ్ చేయొచ్చు.
Yes sir. Okay sir.
Purple and navy blue, bottle green and maroon red.
Next వచ్చేసి దీంట్లో కూడా Naira cut లో కలర్ మ్యాచింగ్ త్రీ వస్తుంది.
Yes sir.
ఇది కూడా చూడండి. ఇవన్నీ కూడా pure cotton వస్తాయి.
Leafy green, Rama green, onion pink.
కేవలం two eighty nine rupees మాత్రమే. Next ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఒక సూపర్ స్పెషల్ ఐటమ్. ఇది చాలా చాలా ట్రెండీ ఐటమ్, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
Yes sir. Okay sir.
Heavy rayon లో వస్తుందండి చూడండి.
Heavy rayon, heavy foil.
చాలా different western wear అండి ఇది. ఇది వచ్చేసి విత్ లైనింగ్ తో వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ వస్తుందండి.
Okay sir.
ఇట్లా వస్తే కనుక హ్యాండ్స్ లోపల ఉంటాయండి, కంపల్సరీగా హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి. చూడండి, ఫ్రంట్ అంతా కూడా స్పెషల్ డిజైన్ వర్క్ ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఈ ఐటమ్ అయితే చాలా చాలా సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి. ఫైవ్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇప్పటి వరకు మీరు చూడని కలర్ చార్ట్స్ తో సరికొత్త కలర్ చార్ట్స్ ఇస్తున్నా. ఇది కేవలం త్రీ జీరో నైన్ లో స్పెషల్ కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేయొచ్చు.
Yes sir. Pista shade, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్, నెక్స్ట్ వచ్చరికి కాజు కలర్, అలానే యాష్ కలర్, అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్లో లైట్.
నెక్స్ట్ వచ్చేసి చాలా మంది పట్టు ఫ్రాక్స్ అడుగుతున్నారండి, మీకోసం పట్టు ఫ్రాక్స్ కూడా Ready అయిపోయింది.
Okay sir. Three by fourth customization.
ఇది కూడా XL సైజే అవైలబుల్ ఉందండి. చాలా చాలా హెవీ పట్టు ఫ్రాక్ వస్తుంది చూడండి, డిజైన్ ఎంత సూపర్ గా ఉంటుందో.
Okay sir.
ఇలాంటి పట్టు ఫ్రాక్ మీరు కస్టమైజ్ చేయించాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ దాకా ఉంటుంది. సో కానీ నేను మీకు ఇస్తున్నాను విత్ లైనింగ్ తో స్పెషల్ ప్రైస్ తో. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది, Two side కూడా మొత్తం పట్టు హెవీ డిజైన్ వస్తుందండి.
Yes sir. Okay sir.
చాలా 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 సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీసే. ఫోర్ కలర్ మ్యాచింగ్ కూడా మీరు వాచ్ చేయొచ్చు.
Okay sir. Red, blue, green, pink.
So ఇప్పుడైతే మీరు ఎక్సెల్ లో కొన్ని డిజైన్స్ చూసారు, కంప్లీట్ గా X L, double X L, three X L, four X L next వీడియోలో మీకు కంప్లీట్ గా అందజేస్తాను. కాకపోతే ఇప్పుడే ఓపెన్ చేసిన పార్ట్స్ లో కొంచెం కొత్త డిజైన్స్ వచ్చినాయి, నాకు బాగా నచ్చినాయి కాబట్టి ఆ శారీస్ వీడియోలో ఇవి కూడా కలుపుతున్నాను. చాలా చాలా కొత్త ఐటమ్స్ ఇవి. ఇప్పటివరకు మీకు చూపించిన ఎక్సెల్ అండి, ఇప్పుడు డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాను.
X L size, double X L size.
Double X L size చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా.
Yes sir.
హెవీ గోల్డ్ లుకింగ్ తో వస్తుందండి ఐటమ్ కూడా.
Okay sir.
Front అంతా కూడా హెవీ మిర్రర్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సైజ్ కూడా పక్కా సైజ్ వస్తుంది, మనం ఏ సైజ్ చెప్తామో ఆ సైజ్ అవైలబుల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
So double X L size రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Four colour matching.
అండ్ మనకి cream and red, red కామన్గా ఉంటుంది. Brinjal, peacock blue, black, white.
Next వచ్చేసి చాలా మంది కస్టమర్స్ హైనెక్ కూడా అడుగుతా ఉంటారు. సో మీకోసం హైనెక్ లో కూడా
High neck any time మనకి డిగ్నిటీగా ఉంటుంది.
ఒక స్పెషల్ Design, pure cotton వస్తుందండి.
Yes sir, really super.
బ్రాండ్ ఐటమ్ ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. చూడండి, హైనెక్ కూడా చాలా నీట్ గా చక్కని వర్క్ చేశాడు.
Yes sir.
ఇది ప్యూర్ కాటన్ లో వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువ, కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. కలర్ మ్యాచింగ్ చూడండి.
కేవలం two eighty nine. Yes sir. Green, ash, చిలక పచ్చ, onion pink.
next వచ్చేసి Double XL లో మీకోసం మరొక special item,
Wow, tomato red colour, double X L size, Naira.
X L లో మరొక special item Naira cut. Naira cut plus contrast work item అండి. చూడండి, నైరా కట్ లో కూడా ఫుల్ వర్క్ వస్తుంది. Pure cotton, double X L size, three by four hands. Colour matching కూడా చాలా చాలా కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Two eighty nine only, Naira, double X L size.
Next వచ్చేసి మీకోసం నైరాలోనే ఇంకొక స్పెషల్ డిజైన్ అండి.
Okay sir.
ఈ ఐటమ్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం Two double nine. ఈ item వచ్చేసరికి కేవలం టూ డబల్ నైన్.
So two eighty నైన్లో ఇందులో కలర్స్ ఒకసారి చూద్దామండి.
ఈ మోడల్ ఏంటో ఇది కూడా ఒకసారి వాచ్ చేద్దాము. కలర్ మ్యాచింగ్ చూద్దామండి. దాంట్లో కూడా ఒకసారి ముందు డిజైన్స్ చూస్తే కలర్ మ్యాచింగ్ కూడా చూద్దాం. చూడండి, నైరా కట్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్.
Yes sir.
ఈరోజు కంప్లీట్ గా ప్యూర్ కాటన్సే షేర్ చేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి ప్యూర్ కాటన్ మీకు ఎక్కువ మంచి సేల్ ఉంటుంది. సో అందుకని ప్యూర్ కాటన్ షేర్ చేస్తాను. ఇదైతే టూ డబల్ నైన్ అండి. నైరా కట్ లో వస్తుంది. Colour matching
Okay sir. Two double నైన్లో colour chart light grey and మనకి వచ్చేసరికి blue, ice blue colour and మనకి ఉల్లి పొట్టు కలరు.
colour matching నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనండి టూ ఎయిటీ నైన్ లో నైరా కట్ లో ఇది కూడా సూపర్ వర్క్ వస్తుంది. ఇది కూడా colour Matching watch చేయండి.
Okay sir. Navy blue, bottle green, పండు సంపంగి.
నెక్స్ట్ వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ లో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ లో ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ లో మరొక స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ అయితే కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో డబల్ ఎక్స్ఎల్ సైజులో మరొక ఇంగ్లీష్.
ఇది రేయాన్ అండి. రేయాన్ కాటన్ మిక్సింగ్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్న వన్ Percent కూడా తేడా ఉండదు.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్ కూడా.
Sequence. Yes sir.
With lining తో వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది డిజైన్. ఇది కూడా చాలా చాలా మంచి డిజైన్. కలర్ మ్యాచింగ్ చాలా కొత్తగా ఉంటుంది. ఒకసారి చూడండి.
Yes sir. Light sapota shade, cement colour, అలానే మనకి వచ్చరికి baby pink.
Next double XL లోనే నైరాలో మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir.
Naira digital.
Naira digital.
Naira digital Naira కట్టు కూడా ఇలా స్పెషల్ వర్క్ వస్తుంది. సైడ్ కూడా, ఫ్రంట్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది నైరా డిజిటల్ లో.
Yes sir.
ఇది ఒక స్పెషల్ ఐటమ్, కేవలం త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Three one nine. Yes sir. Pista shade,
ఇది కూడా three by four hands వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా స్పెషల్ గా చిన్న చిన్న టైలాగ్ వస్తుంది.
చిన్న టై లాగా ఇచ్చేసారు.
చాలా మంచి ఐటమ్. ఇది కూడా మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కేవలం three one nine. Colour matching చూడండి.
Three one nine. సో మనకి వచ్చేసరికి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి బేబీ పింక్.
చూసారు కదా శారీస్, టాప్స్, ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ కావాలంటే మీరైతే షాప్ విజిట్ చేయండి. షాప్ అయితే గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. లేదు రాలేకపోతున్నాం, దూరంగా ఉన్నాం అనుకుంటే చక్కగా దీంట్లో ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరైతే సెట్ వైజ్ గానే ఆర్డర్ పెట్టుకోండి, సింగిల్స్ దయచేసి అడగద్దు. సో చూసారు కదా, మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మీ Surat Bombay discount store, Guntur. Thanks for watching this video.
Thank you sir.